హలో అండి, చేతన్కి హెల్త్ బాగోకపోతే హాస్పిటల్ తీసుకొచ్చాం అనమాట. మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు కదా, చేతన్కి ఒకవేళ హెల్త్ బాగోకపోతే ఎలా కేర్ తీసుకుంటారు, ఎక్కడ ట్రీట్మెంట్ చేయిస్తారని. సో అందుకని ఈసారి నేను ఇంకా కంప్లీట్గా వ్లాగ్ అయితే తీసాను. మేమైతే ముదునూరు గోపాలకృష్ణంరాజు అనే డాక్టర్ గారి దగ్గర చూపిస్తాం అనమాట. శ్రీనివాస నర్సింగ్ హోమ్ అని ఉంటుంది ఆనందయ్యకి పక్కన. సో అక్కడే ఇప్పుడు ఓపీ తీయించుకుని ఈవినింగ్ ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇంకా అక్కడ వెయిట్ చేస్తున్నాము. చేతన్ మాత్రం అక్కడ ఉండట్లేదు అనమాట. ఫుల్ క్రాంకీగా ఫీల్ అవుతున్నాడు అండ్ ఫీవర్గా ఉంది కాబట్టి ఇబ్బందిగా ఉందేమో. ఇంకా అందుకే అక్కడి నుంచి అల్లూరి సీతారామరాజు స్మృతివనం అని ఉంటుంది, ఇది కూడా దగ్గరే అనమాట దానికి. సర్లే అక్కడైతే కాసేపే ఉన్నా పీస్ఫుల్గా ఆడుకుంటాడు కదా అని తీసుకొచ్చాం కానీ బట్ ఇక్కడ కూడా అసలు కుదురుగా ఉండట్లేదు అనమాట. ఇంకా అలా మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిపోయి వాడికి ట్రీట్మెంట్ అయిన తర్వాత నైన్ థర్టీకి అయింది అంతా అయ్యేసరికి కూరగాయలు తీసుకుని టెన్ ఓ క్లాక్కి ఇంటికి వచ్చాము. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నేను కూరగాయలన్నీ సర్దుకుంటున్నాను. వాడైతే ఫుల్గా పడుకున్నాడు, నీరసంగా ఉంది కదా. డాక్టర్ గారు అయితే సిరప్స్ ఇచ్చారనమాట, ఇంకా అవి వేసేసాను. వాడైతే రెస్ట్ తీసుకుంటున్నాడు. బట్ అయితే చాలా టైం పట్టింది హాస్పిటల్లో. మేము వెళ్ళే హాస్పిటల్ చాలా రష్గా ఉంటుంది అనమాట, అందుకని. అండ్ నెక్స్ట్ వెజిటేబుల్స్ కూడా అయిపోయాయి, ఆ రోజు తీసుకుందాం అనుకున్నాను. ఇంకా సడన్గా చేతన్కి హెల్త్ బాగోకపోవడం ముందు హాస్పిటల్కి వెళ్ళాం అనమాట. ఇంకా ఎలాగో కావాలి కదా అని వచ్చేటప్పుడు ఆగి తీసుకున్నాము. ఇక టొమాటోస్ ఏంటంటే రేట్ బాగా తగ్గాయి కదా, కేజీ ట్వంటీ రూపీసే, ఇంకా అందుకే టూ కేజీస్ తీసుకున్నాను, టొమాటో పచ్చడి పెడదామని చెప్పేసి. సో ఇంకా తర్వాత లేట్ అయినా సరే ఇంకా కూరగాయలు అన్నీ సర్దేసుకున్నాను అనమాట. నెక్స్ట్ డే మళ్ళీ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా, ఇంకా అందుకని full video link channel name కింద ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి.